అండి, నేను దోసకాయ పప్పు చేస్తున్నాను. అయితే ముందుగానే పప్పు అయితే ఫస్ట్ ఉడకబెట్టుకున్నాను. హలో అండి, నేను మీ గాయత్రి, శ్రీమాత్రే నమః. నేను ఇదిగోండి దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని పప్పు చేయటానికి ముందైతే పప్పు ఒక 3-4 విజిల్స్ రానిచ్చి పెట్టుకున్నాను. ఎందుకంటే దోసకాయ ముక్కలతో కలిపి మనం పప్పును ఉడకబెడితే పేస్ట్ అయిపోతాయి ముక్కలు కూడా. ఆ పప్పు తినటానికి మనకి ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే అంతా కలిపి ఒకటే పేస్ట్గా ముక్కలు ముక్కలు ఉంటేనే పప్పు అంటే ఇది ఫలాని పప్పు అని ఐడెంటిఫై చేయటానికి అనుకూలంగా ఉండాలి. ఇది టమాటా పప్పు, దోసకాయ పప్పు, ఆకుకూర పప్పు, ఇట్లా రకరకాలు చేసుకుంటాం కదా అట్లా. అందుకని కలిపి వండితే పేస్ట్ అయిపోతుందని నేను ముందే ఒకసారి పప్పు ఉడికేదాకా విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు మనం ముక్కల్ని దీంట్లో వేసుకుందాము. వేసుకున్నాక ఒక విజిల్ రానిస్తే మనకి పప్పు చక్కగా ముక్కలు ముక్కలుగా ఉండి తినటానికి అనుకూలంగా ఉంటుందండి. ఇది అందరికీ ఉపయోగపడే టిప్పు. తెలియని వాళ్ళందరూ ఏం చేస్తారంటే ముక్కలతో కలిపి వేసేసి ఉడికిస్తారు. అదీగాక పులుపు ఉండే వస్తువు ఏదైనా పప్పుతో కలిపి ఉడికించినట్టయితే పప్పు బిరుసుగా అవుతుంది, సాఫ్ట్గా మెత్తగా కాదు. ఇది కూడా మీరు గమనించుకోవాల్సిన విషయము. ఇప్పుడు దీంట్లో పచ్చిమిర్చి కూడా ముక్కలతో పాటు పచ్చిమిర్చి కూడా వేసుకున్నామండి. తగినంత పులుపు, అంటే దోసకాయ పులుపు పూర్తిగా పప్పుకు సరిపోదు కాబట్టి కొద్దిగా గుజ్జుని, చింతపండు గుజ్జుని దీంట్లో వేసేసుకున్నాము. మన టేస్ట్కి తగ్గట్టు అనుకోవాలి. కొంతమంది ఎక్కువ తినచ్చు, కొంతమంది తక్కువ తినచ్చు. అట్లానే పసుపు, అలానే మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను నేను. పప్పు మళ్ళీ ఉడకబెడతాం కాబట్టి కరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లో లిటిల్ బిట్ వాటర్ పోసుకుందాము, కొంచెం చాలు, మరీ పల్చగా కాకుండా ఉడకటానికి సరిపోయేటట్టు. ఆల్రెడీ మనకి పప్పు ఉడికింది కదా, ఇప్పుడు మళ్ళా లిడ్ క్లోజ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని కుక్కర్ ఆన్ చేసుకుందాము. ఒక విజిల్ వచ్చేసింది, స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చాలు, దోసకాయ ముక్కలు సాఫ్ట్గా అయిపోవటానికి 1 విజిల్ చాలు. చల్లారేదాకా వెయిట్ చేద్దాము. అలానే దోసకాయ పప్పుతో పాటు ఈరోజు ఆలూ ఫ్రై కూడా చేస్తున్నానండి. పక్కకే కుక్కర్ చల్లారే లోపల ఈ ఫ్రై కూడా చేద్దామని అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ అయితే వేసాను. ఇగోండి ఆలుగడ్డలు కట్ చేసి పెట్టుకున్నాను ఫ్రైకి సరిపడా. ఏదైనా పప్పు చేసినప్పుడు కర్రీ కంపల్సరీ చేసుకుంటాం, కానీ ఫ్రైస్ అయితే ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందుట్లో ఆలుగడ్డ ఫ్రై అంటే చాలా ఇష్టపడతాం కదా అందరం ఎక్కువ శాతం. ఆయిల్ వేడెక్కిందండి.
ఆలుగడ్డలన్నీ దీంట్లో వేసేసుకున్నాము. చక్కగా కలిపి కొంచెం ఇప్పుడు వేడైన తర్వాత కొంచెం స్లోగా పెట్టుకోవాలి. ఫస్ట్ వేడయ్యేదాకా చక్కగా హైలో పెట్టుకున్నా పర్లేదు, కానీ వేడి అవి ముక్కలు వేసినాక కొంచెం తక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుంటే త్వరగా ఫ్రై అవుతాయి. కొంచెం సేపు అయిన తర్వాత ఓపెన్ చేద్దాము. ఆలు ఫ్రై ఎక్కడ దాకా వచ్చిందో చూద్దాము. ఇది సిమ్లో పెట్టాం కదండి, ఇంకా పూర్తిగా వేగలేదు. ఇంకొంచెం సేపు అయ్యేదాకా వెయిట్ చేద్దాము. కలపాలన్నా కానీ అతుక్కుంటే పూర్తిగా వేగకుంటే. కుక్కర్ చల్లారింది, పప్పు మూత తీద్దామండి. వావ్, ఉడికిపోయినాయి చూసారా? చక్కగా ఒక్క విజిల్తో ముక్కలన్నీ ఉడికిపోయినాయి. మనం ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం అన్నీ వేసుకున్నాం కదా, దీంట్లో తిరగమూత పెట్టుకుందాం. అదే పోపన్నా తిరగబోతన్నా ఒకటే కదా, పెట్టుకుందాము. తిరగమూతకి ఆయిల్ వేసుకుంటున్నాను. నూనె బాగా కాగిపోయిందండి. పోపుకి వేసుకున్నది అన్ని పోపు దినుసులు ఒక్కసారి వేసేసాను. ఆఫ్ చేసేస్తున్నాను, ఎందుకంటే నూనె బాగా కాలింది కాబట్టి వెంటనే అయిపోయింది. కరివేపాకు, అలానే ఈ వేడిలోనే కొద్దిగా ఇంగువ వేస్తున్నానండి. మీకు అలవాటు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే వదిలేసేయచ్చు. ఈ పోపుని పప్పులో వేసేసుకుందాము. చూస్తున్నారు కదా, ఎంతో రుచిగా ఉండే పప్పు సింపుల్గా చేసేసుకోవచ్చండి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నా వీడియోలు మీకు నచ్చినట్టయితే please like, share, comment, please subscribe.